కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల మున్సిపాలిటీలోని ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వార్డులకు బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసిన ప్రేమ్ సాగర్రావు కోడలు శ్రీ శైలేఖ్య, సోదరిమణులు శ్రీ రుక్మిణి సత్య. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వాళ్ళు కేవలం ఈ ప్రజలకు ఓట్లు వాళ్ళు తప్ప మరి ఏ రోజు వాళ్ళ మీద ప్రేమాభిమానాలు లేవు. కానీ ప్రేమ్ సాగర్రావు గారు, సురేఖమ్మ గారు ఏదైతే మరి ఆ రోజు పదేళ్ల కింద పది సంవత్సరాలుగా ఇస్తా అని చెప్పేసి మాట మీద ఉన్నారు. అదే మాట మీద ఎన్ని డబ్బులు ఖర్చు అయినా ఈ ప్రజానికానికి నేను సేవ చేస్తా అని చెప్పేసి ఉద్దేశంతో సేవ చేస్తున్నారు. అందులో కార్యక్రమంగా ఎన్నో కార్యక్రమాలు చీరల పంపిణీ కాకుండా మరి తోఫా కావచ్చు, ఇటు మరి కరోనా సమయంలో కావచ్చు, లేకపోతే అన్నదానాలు కావచ్చు, లేకపోతే అన్ని విషయాలలో గుళ్ళు కావచ్చు, గోపురాలు కావచ్చు, అన్ని విషయాల్లో ఎంతో మరి వాళ్ళ ఒక నియమ నిబంధనలతో సేవా కార్యక్రమాలు చేయడం చాలా అదృష్టకరం. ఈ మంచాల ప్రజలు కూడా ఆదరించి దాదాపుగా డెబ్బై వేల ఓట్ల మేరటిచ్చి గెలిపించారు. అదే మరి అదే పంతాతో మరి సారు పెద్దలు కూడా గెలిచిన తర్వాత నుంచి ఈ ఈ నియోజకవర్గానికి ఒక యాభై ఏళ్ళ ముందు, యాభై ఏళ్ళుగా ఆ యాభై ఏళ్ళ ముందు కూడా ఎట్లా ఉండాలని చెప్పేసి దిశానిర్దేశం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచిదని చెప్పేసి ప్రజానికం కోరుకుందాం. వారికి ఎల్లవేళలా మా సపోర్ట్ చేద్దామని చెప్పేసి అందరూ కూడా మహిళా మామూలు ముఖ్యంగా వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని చెప్పేసి చెప్తూ, అదేవిధంగా ఈ ముఖ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు ప్రేమసారావు గారు, సురేఖమ్మ గారి కోడలు శైలకమ్మ గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, welcome చెప్తూ మరి మరిన్ని సేవా కార్యక్రమాల్లో మరి పాలు పంచుకోవాలని చెప్పేసి కూడా వారిని కోరడం జరుగుతుంది.